హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V News. ఈరోజు మనం వరంగల్ జిల్లాకి రావడం జరిగింది. బీజేపీ మోస్ట్ సీనియర్ నాయకులు అలాగే లీగల్ సెల్ కన్వీనర్ మన్ Allam Nagaraju గారు మనతోటే ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు తెలంగాణలో ఎటువంటి అభివృద్ధి జరిగింది, ఇంకా ఎటువంటి అభివృద్ధి జరగబోతుంది అనేది వారి మాటలో అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, బాగున్నారా?
నమస్తే అమ్మా.
ఓకే సార్, ఫస్ట్ క్వశ్చన్, ఇప్పటి నుంచి అంటే కేంద్రం నుంచి ఇప్పటి వరకు స్టిల్ now వరంగల్కి ఎలాంటి నిధులు వచ్చాయి?
ఇప్పుడు మన వరంగల్ జిల్లాను స్మార్ట్ సిటీగా ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. రామప్ప దేవాలయము ఈరోజు యునెస్కో గుర్తించింది, యునెస్కో కూడా అవార్డు ఇచ్చింది. తర్వాత ఇక్కడ మనకు ఈ మనకి ఏదైతే గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో హృదయ్, అమృత్, అదేవిధంగా చాలా పథకాలు వచ్చినాయి వచ్చినాయి వచ్చిన దాని మీద ఒక చిత్తశుద్ధి లేని నాయకుల వల్ల ఆ అటు ఆ అమౌంట్ కూడా దాన్ని యూటిలైజ్ చేసుకోక తిరిగి మళ్ళీ సెంట్రల్కి పోయినటువంటి పరిస్థితులను మనం గత ప్రభుత్వంలో చూసినాం. అంటే బీఆర్ఎస్లో అంటే ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ గారు అంతకుముందు మేయర్గా ఉండే, మేయర్గా ఉన్నప్పుడు కూడా ఆయన కేవలం ఒక అధికారం వాళ్ళ పార్టీకి ఒక వినయ విధేయతతోటి ఒక వర్కర్ లెక్క, అంటే ఒక గుమస్తా నౌకరు చేసిండు తప్ప ఆయన నాయకుడైతే కాలేదు. కాలేని సందర్భంలో ఇవాళ మన Warangal Development అదే విధంగా అదే విధంగా ఉంది. మనం అభివృద్ధికి నోచుకోలేని పరిస్థితి. ఎందుకంటే మనకు దేవుడు వరం ఇచ్చిన పూజారి ఆశీర్వదించకపోతే దక్కనటువంటి సందర్భాన్ని మన వరంగల్ నగరం చూసినాం. ఇలా మన వరంగల్ నగరం ఎటు చూసినా అస్తవ్యస్తంగా ఉన్నది. కానీ ఇలా కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఇవాళ మనకు స్వచ్ఛ భారత్కి వెళ్ళి వెహికల్స్ కానీ పెట్టినటువంటి శ్మశాన వాటికలు కానీ, మనకి ఏదైతే మనకు పార్క్స్ కానీ, ఇంకా ఇంకా చాలా డెవలప్మెంట్స్, రోడ్స్ కానీ, ఇంకోటి అండర్ డ్రైనేజ్ కానీ అనేక విషయాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఇప్పుడు డెవలప్మెంట్ ఎక్కడ వేసినా గొంగలు అక్కడనే ఉన్నటువంటి సందర్భం. కానీ ఇక్కడ పార్టీలను చూసుకుంటే రాజకీయ పార్టీలు ఇప్పుడు బీఆర్ఎస్ పోయింది, కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ వచ్చింది అంటే కాంగ్రెస్ వచ్చి ఏమన్నా ఉరగబెడుతుందా అంటే ఏం లేదు. ఇలా వరంగల్లో ఒక మంత్రి గారు ఉన్నారు, తూర్పు నియోజకవర్గంలో కొండా సురేఖ గారు ఉన్నారు. కొండా సురేఖ గారు చాలా సీనియర్ నాయకులు, వారికి అన్ని విషయాలు తెలుసు, వరంగల్ నగరం పట్ల ప్రతి విషయం పట్ల అవగాహన ఉన్న వ్యక్తి. కానీ ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ అధిష్టానం వాళ్ళు సహకరించకపోతే ఇక్కడ వాళ్ళు కూడా ఇక్కడ ఏం చేయలేని పరిస్థితి అవుపడుతుంది. మరి ఈమె పట్టించుకోకనా లేదా అధిష్టానం నుండి ఇక్కడ ఏమన్నటువంటి డైరెక్షన్స్ ఏం లేవా? ఇదంతా చూస్తే రాష్ట్రంలో మొత్తం కూడా అదే పరిస్థితి ఉంది, వరంగల్ నియోజకవర్గంలో అదే పరిస్థితి ఉంది, ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా అదే పరిస్థితి ఉంది. కేవలం ఎమ్మెల్యేలు వాళ్ళ పదవులు ఉంటాయా పోతాయా, మంత్రి పదవి ఉంటుందా పోతుందా, ఈ రకంగా వాళ్ళ వాళ్ళకు అంతర్గతంగా పోటీలు జరుగుతున్నాయి. ఒకరి కాలు ఒకరు గుంజుకోవడం జరుగుతుంది తప్ప ప్రజా సంక్షేమం అయితే చూస్తలేరని చెప్పుకోవచ్చు.
ఓకే సార్, ఈ పద్నాలుగు నెలల్లో ఎలాంటి డెవలప్మెంట్ జరగలేదని మీరు కన్ మీకు అనిపిస్తుంది. మీరు కొండా సురేఖ గారిని ఎందుకు నిలదీయలేకపోయారు?
కొండా సురేఖ గారిని నిలదీసే అవసరం లేదు. ఎందుకంటే కొండా సురేఖ గారు గతంలో ఇక్కడ మన వరంగల్ జిల్లాలోనే మంత్రిగా చేసిండ్రు. తూర్పు నియోజకవర్గంలో ఒక ఒక పర్యాయం బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుండి కూడా గెలుపొందిండ్రు, మంత్రి పదవి తీసుకున్నారు. వాళ్ళు కొండా సురేఖ గారిను వాళ్ళు అందుబాటులో మంత్రి పదవిగా మంత్రి పదవి తీసుకున్న తర్వాత అందుబాటులో లేని పరిస్థితి అయితే ప్రజలందరూ కూడా ఒక విస్మయపడుతున్నారు. ఎందుకంటే ప్రతి డివిజన్లో కూడా వాళ్ళ వర్గమే ఒక అసంతృప్తితో ఉంటున్నటువంటి సందర్భం. ఎందుకంటే కొండా సురేఖ గారు వాళ్ళు ఏ అక్కడి రాష్ట్రానికి మంత్రి అయినా కూడా ఇక్కడ వరంగల్ తూర్పు నియోజకవర్గానికి ఆమె ఎమ్మెల్యేగా ఉన్నారు. ఖచ్చితంగా ఆమె క్యాంప్ కార్యాలయంలో అందుబాటులో ఉండాలి. అడగడానికి పోవడానికి కూడా ఎవరు కూడా ఆమె అందుబాటులో ఉండట్లేదు, కొండ మురళీధరరావు గారు కూడా అందుబాటులో ఉండట్లేదు. వాళ్ళకు ఉన్నటువంటి క్యాడర్లు అప్పుడు ఎలక్షన్ అప్పుడు ఇంటింటికి తిరిగి క్యాంపెయిన్ చేసి ఓట్లు వేయించుకున్నటువంటి వాళ్ళు నాయకులకే కొండా సురేఖ గారు అందుబాటులో లేరు. ఇక్కడ అందుబాటులో లేని సందర్భంలో ఇలా అందుబాటులో లేదు, కనీసం ప్రశ్నిద్దామన్నా, కనీసం ఒక వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను వాళ్ళు దరఖాస్తులు ఇద్దామన్నా కూడా వాళ్ళు ఒకరోజు వారంలో కనీసం ఒకరోజు అన్నా క్యాంపు కార్యాలయంలో అందుబాటులో ఉండాల్సిన అవసరం ఉంది. కానీ ఇక్కడ ఇక్కడ వరంగల్ తూర్పులో మాత్రం ఇప్పటి వరకు కూడా ఈ గత పద్నాలుగు నెలల నుండి కూడా కేవలం ఆమె అందుబాటులో ఉన్నది ఒక పదుల సంఖ్యలో చెప్పుకోవచ్చు. ఏదన్నా ఇష్యూస్ జరిగినప్పుడు, మేజర్ ఇష్యూస్ జరిగినప్పుడే కానీ పార్టీ ప్రోగ్రామ్స్ అయితే కానీ వస్తున్నారు. కానీ కానీ ఎట్టి పరిస్థితులలో, ఎందుకంటే ఇవాళ కొండా సురేఖ గారు కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచి మంత్రి అయినా కూడా ఇవాళ నియోజకవర్గంలో ఇవాళ బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా ఏ ఏ పార్టీ వ్యక్తికైనా ఆమె ఆన్సరబుల్గా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ప్రజా సమస్యలు పట్టించుకునేదానికే ఎమ్మెల్యే పదవి ఆమె తీసుకున్నది, నిలబడ్డది, గెలిచింది. కాబట్టి ఇక నుండైనా ఆమె అందుబాటులో ఉండాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
ఓకే సార్, ఇప్పుడు మన వరంగల్ జిల్లాకి ఎయిర్పోర్ట్ అనేది శాంక్షన్ అయింది. సో మన వరంగల్ రూపురేఖలు భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయి?
ఇది ఎప్పటి నుండో ఉన్నటువంటి మనకు శాంక్షన్ అయినటువంటి విషయం, ఇది ఎప్పటి నుండో నానుతున్నటువంటి విషయం. ఎందుకంటే విమానాశ్రయము బ్రిటిష్ కాలం నుండి ఉన్నటువంటి విమానాశ్రయం మన వరంగల్ మామ్నూర్లో ఉంది. కానీ ఇన్ని రోజులకు ఇది one forty kilometres radius difference ఉండాలి అని చెప్పేసి గతంలో దానికి కొన్ని ఆక్షేపణలు ఉండేది. కానీ ఇప్పుడు మొత్తానికైతే అవన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ టెక్నాలజీతోటి వరంగల్ ఎయిర్పోర్ట్ శాంక్షన్ చేయించింది బీజేపీ పార్టీ. బర్ బా Warangal Development కావాలి అని చెప్పేసి మనకి ఎప్పటి నుండో దాని పెండింగ్లో ఉన్నటువంటి సమస్య పరిష్కరించబడ్డది. తర్వాత ఎయిర్పోర్ట్ వస్తే కనుక వరంగల్ మాత్రం ర్యాపిడ్గా డెవలప్ అవుతుంది. మన తెలంగాణ రాష్ట్రంలో రెండో అతిపెద్ద రాజధానిగా మారబోయేది ఎక్కడ అంటే వరంగల్ జిల్లానే అనే చెప్పుకోవచ్చు. అన్నీ అంటే మనకున్నటువంటి IT hubs కానీ, తర్వాత కొన్ని ఇండస్ట్రియల్ క్యా క్యారిడార్స్ కానీ, ఇంకా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, బిజినెస్ డెవలప్మెంట్స్ కానీ, ఇంకా అన్నీ కూడా చాలా డెవలప్ అవుతాయి. భూముల ధరలు కూడా పెరగబోతాయి. చాలామంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కూడా దొరికే అవకాశం ఉంటుంది. చాలామంది వేరే దేశస్తులు వేరే రాష్ట్రాల నుండి కూడా వచ్చి వలస వచ్చి ఇక్కడ ఉండే పరిస్థితులు ఉంటుంది. ర్యాపిడ్గా ఒక సరౌండింగ్ ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ రేడియన్స్లో డెవలప్మెంట్ కాబోయే వరంగల్ ఇది. వరంగల్కు ఎందుకంటే ఇది కాకతీయులు ఏలిన గడ్డ ఇది. ఎందుకంటే రాజధానికి ఉండాల్సిన అనుకువగా ఉండాల్సిన అన్ని వసతులు ఉన్నటువంటి నగరం ఏదన్నా ఉన్నదంటే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదు కంటే కూడా వరంగల్లో ఎక్కువ మనకు ల్యాండ్ పూలింగ్ ఉంది. కాబట్టి ఇంకా రానున్న రోజులలో సెంట్రల్ గవర్నమెంటు హైదరాబాద్ను రెండో క్యాపిటల్ సిటీ అంటే second capital city of India అంటే యూనియన్ యూనియన్ టెరిటరీగా మారిస్తే తెలంగాణకు వరంగలే రాజధానిగా అవుతుందని చెప్పి చాలామంది మేధావులు కూడా అనుకున్నటు అనుకుంటున్నటువంటి సందర్భం. కాబట్టి చూద్దాం, మన మన మొత్తానికి ఎట్టకేలకు నిధులు కూడా శాంక్షన్ చేసిండ్రు. డెవలప్మెంట్ అనేది ఇంకెవరు అడ్డుకోలేరు. ఖచ్చితంగా ఏ ప్రభుత్వం ఎవరైనా వరంగల్ ప్రజలందరూ కూడా మనందరం కూడా అదృష్టవంతులం.
ఓకే సార్, లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ కాంగ్రెస్ పద్నాలుగు నెలల పరిపాలనలోని మీ యొక్క అభిప్రాయం?
శూన్యమమ్మ. కాంగ్రెస్ అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అవినీతిని వెలికి తీస్తా అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రం మేమే ఇచ్చినాం, మా సోనియా గాంధీ గారు ఇచ్చిండ్రు, మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందని చెప్పి విశ్వ మన నమ్మబలికి ఎలక్షన్ మేనిఫెస్టోలో ఆరు పథకాలని వాటిని అరవై ఆరు పోయి దాన్ని ఇంకా వందల సంఖ్యలో పెంచి ఒకటికొకటి లింకప్ చేసి ఇవాళ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నిజంగా కూడా తెలంగాణ రాష్ట్రాన్ని మోసమే చేస్తుందని చెప్పి తెలుసుకో అనుకో అనుకుంటున్నటువంటి సందర్భం. ఈ కాంగ్రెస్ పార్టీతోటి ఈ మన తెలంగాణ రాష్ట్రం అయితే ఎటువంటి అభివృద్ధికి నోచుకోదు అని చెప్పేసి గ్రామీణ ప్రాంతం నుండి నుండి మనకు పట్టణ ప్రాంతం వరకు ప్రతి ప్రతి తెలంగాణ పౌరుడు ఇలా విస్మయపడుతున్నారు. ఎందుకంటే ఆలోచనలు పడిపోయినారు, ఎందుకు వేసినామా ఓటు అనే సందర్భం వచ్చింది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఎందుకంటే ఈ చేసిన పని చెప్పుకోదు, చెప్పే పని ఖచ్చితంగా చేసి చూపెట్టే పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే ఇది అందరూ కూడా చూసిండ్రు. ఎందుకంటే దేశంలో దేశాన్ని రక్షించుకున్నారు, రాష్ట్రాలను రక్షించుకున్నారు. కానీ ఇవాళ పోరాటం మన అంతర్గత పోరాటం తప్పుతలేదు. కానీ ఇవాళ మన రాష్ట్రములో చాలా ఘోరాతి ఘోరమైన సందర్భంలో మన తెలంగాణ రాష్ట్రం ఉంది. ఇంకా అల్లకల్లోలం అయ్యే పరిస్థితి ఉంది. ఇవాళ నిరుద్యోగులు ఉపాధి లేక ఉంటున్నారు, ఇవాళ వాళ్ళకు ఉపాధి అవకాశాలు లేవు. తర్వాత ఇవాళ డ్రగ్స్ రాష్ట్రంగా మారింది, ఇవాళ మద్యం రాష్ట్రంగా మారింది. ట్రాఫిక్ పోలీసులతోటి దౌర్జన్యంగా దా దారి దోపిడీలు చేయించి బహిరంగంగా చలనల్స్ వసూలు చేస్తున్నటువంటి పార్టీ. అంతకుముందు ఆ పార్టీ అట్లున్నదనే ఇప్పుడు ఉంటే ఇప్పుడు దానికి ఒక డబుల్ త్రిబుల్గా వీళ్ళు విచ్చలవిడి దోపిడీ చేస్తున్నారు. ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఎక్కడ చూసినా అవినీతి అవుతుంది. ఎక్కడ కూడా ఏ ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఒక్క ఫైల్ కూడా మూవ్ అవుతలేదు, ఎక్కడ కూడా ఏం జరగలేదు. ఈ పద్నాలుగు నెలల లోపల ఇవాళ మనకి ముఖ్యంగా మాట్లాడుకుంటే మన ధరణి పోర్టల్ అని చెప్పి కేసీఆర్ వందల ఎకరాలు ల్యాండ్ గ్రాబ్ చేసిండని చెప్పి మనం మాట్లాడుకున్నాం. ఇవాళ చూస్తే ఇప్పుడు వీళ్ళు భూమాత అని చెప్పి తెచ్చి ఇంకా ఏ అనేక అనేక ఏదో పేర్లు మార్చుకుంటూ ఉండి ఇప్పుడు పద్నాలుగు నెలలు అవుతుంది. ఇప్పటి వరకు ఒక్క రెవెన్యూలో కూడా ఒక్క ఫైల్ కూడా మూవ్ కాలే. ఈవెన్ దో కలెక్టర్ కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళకు కూడా ఎటువంటి అథారిటీ లేదు, భూ ప్రక్షాళన చేసే అథారిటీ లేదు. కాబట్టి ఇంకా వాళ్ళు తీసుకొచ్చిన ప్రజల సంక్షేమం కోసం రావాల్సిన తీసుకోవాల్సిన నిర్ణయాలు పద్నాలుగు నెలలు అవుతుంది, ఏ ఒక్కటి కూడా పాస్ కాలేదు. ఫ్రీ బస్ అని చెప్పి మభ్యపెట్టి దాన్ని చూపెట్టి ఇక్కడ ఉన్నారు సన్న బియ్యం అంటారు, అదంటారు, ఇదంటారు, మూసి ప్రక్షాళన అని ఏదో ప్రజలను, ఎందుకంటే హైడ్రా అని చెప్పి హైడ్రామా చేసిండ్రు, అది మధ్యలోనే వదిలేసిండ్రు. హైదరాబాద్ను సుందరీకరణ చేస్తా అన్నారు. ఇవన్నీ మాట్లాడుకుంటా పోతే సమయం సరిపోదు. మొత్తానికైతే కాంగ్రెస్ అనేది బోగస్ పార్టీ. ఇది ఈ పార్టీతోటి తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజలకు ఎటువంటి మనకు మేలు జరిగే పరిస్థితి అయితే లేదని చెప్పుకోవచ్చు.
సో ఇదండి ఇవాళ ఇంటర్వ్యూ. నెక్స్ట్ మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ తోటి, ఇంట్రెస్టింగ్ అప్డేట్ తోటి మేము ముందుకు వచ్చేస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి B V R T V news. Until then bye bye, take care.